మొన్న రీసెంట్గా తునిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, మైనర్ బాలిక మీద ఒక తాతయ్య అని చెప్పి ఆమెని హాస్టల్ నుంచి తీసుకొని వచ్చి తనతో అసభ్యంగా బిహేవ్ చేసింది. సో ఇంకా దాని గురించి నేనైతే మాట్లాడదామని అనుకుంటున్నాను. నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలానే అనిపించిందో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఆ తాతయ్య హాస్టల్కి వెళ్ళి చాలాసార్లు ఆ అమ్మాయిని బయటికి అయితే తీసుకొని వచ్చారంట. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే రెండు వైపులా తప్పుంది. ఇప్పుడు ఆ తాతయ్యది తప్పుంది, ఆ అమ్మాయిది తప్పుంది. ఇప్పుడు ఆడపిల్లలు ఎలా తయారవుతున్నారంటే 8th 9th క్లాస్లోనే వాళ్ళ వర్జినిటీని కోల్పోతున్నారు. అలా అని అందరినీ అనట్లేదు, చాలామంది ఇలానే ఉన్నారు. ఇప్పుడు ఆ తాతయ్య ఎన్నిసార్లు వచ్చి ఆమెను తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే తను బలవంతం చేశాడే అనుకో, క్లాస్ టీచర్కైనా చెప్పాలి, ప్రిన్సిపల్కైనా చెప్పాలి, లేకపోతే నేను రాను అని ఏడవడమో ఏదో ఒకటి చెయ్యాలి. లేకపోతే ఇంట్లో వాళ్ళ నానమ్మో తాతయ్యో ఎవరికైనా చెప్పొచ్చు కదా. రమ్మన్నప్పుడు ప్రతిసారి లగెత్తుకుంటూ ఉరికింది, ఎందుకు ఉరికింది? సరే వీడియో తీసేటప్పుడైనా అన్నయ్య ఇలా తీసుకొని వచ్చారు అన్నయ్య బలవంతంగా అని ఆ వీడియో ఆయనకైనా చెప్పాలా? ఆయనకి చెప్పకుండా ఇంకా మా తాతయ్య గారు మేము ఇలా వచ్చాము, ఇంకా ఆయనకేలే ఆ తాతయ్యకేలే సపోర్ట్ బలుగుతుంది. ఇప్పుడు ఆ ముసలోడిది ఎంత తప్పు ఉందో ఆమెది కూడా అంతే తప్పుంది. పోరికి మాత్రానికి పిచ్చి పిచ్చిగా కౌన్సిలింగ్ ఇవ్వాలి, అసలు రెండు పీకాలి నాకు తెలిసిన మట్టుకైతే. నేనైతే ఆ అమ్మాయి విషయంలో అస్సలు జాలి పడను, ఎందుకంటే ఆమెది కూడా తప్పుంది కాబట్టి. సో తనకి నచ్చకపోతే ఎవరితోనన్నా చెప్పడమో, లేక అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడమో, లేకపోతే ఇంకా తను తను కాపాడుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఇంకా ముసలోడికి కోఆపరేట్ చేసుకుంటూ ఉందానంటే ఇంకా చూడండి ఆ అమ్మాయి కూడా. సో నేను ఒకరినైతే బ్లేమ్ చేయట్లేదు, సొసైటీలో జరిగే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. దయచేసి నా వీడియో ఎవరైనా చిన్నపిల్లల లోపు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మీ క్యారెక్టర్ని జాగ్రత్తగా ఉంచుకోండి పిల్లలు. మన క్యారెక్టర్ మంచిగా ఉంటేనే మనకు సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది. అలాగే ఈ వీడియోని పేరెంట్స్ చూస్తుంటే మన పిల్లలు చేసే ప్రతి ఒక్క పనిని మనం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా ఏం చేశారనేది మనం వాళ్ళని అడగాలి, తెలుసుకోవాలి, వాళ్ళని పట్టించుకోవాలి. లేకపోతే మన పిల్లలు ఈ జనరేషన్లో అయితే అస్సలు మాటినరు, మన చేజారిపోతారు. చేజారిపోయిన తర్వాత మనం ఎన్ని బాధపడ్డా కూడా అసలు మనం చేసేది ఏం లేదు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice day అందరికీ కూడా.